దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతున్నారు. ఈరోజు మీరందరూ కూడా మరి దేవుని వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రభు సన్నిధికి వెళ్ళి మీరు ప్రభుత్వ సమయాన్ని గడిపారు? వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? ఉదయం లేవంగానే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా దేవునితో మనము సమయం గడిపినప్పుడు, దేవునితో కొంత సమయం మనము దేవుని బిడ్డలారా స్పెండ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ దినము ఒక అద్భుతమైన ఒక దినముగా మన జీవితంలో దేవాది దేవుడు కార్యములు చేసే దినముగా ఆ రోజు ఉంటుంది. ఆ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనలను దర్శించే దినముగా, మనం అనుకున్న కార్యములన్నింటిలో కూడా విజయాన్నిచ్చే ఒక దినముగా దేవుడు చేస్తాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్ములను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనమును చదువుకుందాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు. ఈరోజు భక్తుడు అంటూ ఉన్నాడు, ఇదిగో దేవుడే నా రక్షణకు కారణభూతుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచు ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం. చాలా సమయాలలో మన జీవితంలో భయపడుతూ ఉంటాం మనకున్నటువంటి పరిస్థితులను బట్టి. భయము ఎంత ఘోరమైనదంటే మనకున్నటువంటి బలహీనత కంటే, ఈరోజు ఎయిడ్స్ వ్యాధి కంటే, క్యాన్సర్ వ్యాధి కంటే చాలా బలమైనది భయం. ఎందుకంటే ఒక మనిషిని కృంగతీస్తుంది, ఒక మనిషిని దేవుని బిడ్డలారా నిరుత్సాహంలోనికి తీసుకుని వెళుతుంది భయము. కాబట్టి ఈరోజు ఏ ఒక్క వ్యక్తి జీవితంలో, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో ఒకవేళ ఆర్థికపరమైనటువంటి భయం మీ జీవితంలో ఉండవచ్చు, కుటుంబ సమస్యలు అనేటువంటి భయం మీ జీవితంలో ఉండవచ్చు, ఒకవేళ మీకున్నటువంటి వ్యాధిని బట్టి దేవుని బిడ్డలారా ఆ భయం మీ జీవితంలో ఉండవచ్చు. ఈరోజు నేనేమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుందో, ఈరోజు నా ఉద్యోగంలో నాకున్నటువంటి సమస్యను బట్టి నా జీవితం ఎలా ఉంటుందో అని మీరు అనుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కూడా మీరు భయపడకండి. భక్తుడు అంటున్నాడు, నేను భయపడక దేవుణ్ణి నేను నమ్ముకొనుచు ఉన్నాను. దేవుణ్ణి మనము నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని పిల్లలు భయపడినప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు వారికి సహాయం చేస్తారండి. ఈరోజు నీకున్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు అధైర్యము చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నీకు సహాయం చేసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు, యెషయా గ్రంథంలో 37వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ ఒక రాజును మనం చూస్తాం, అష్షూరు రాజు. ఆ రాజు హిజ్కియాకు ఒక ఉత్తరం రాసి భయపెడుతున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి భయపెట్టే పరిస్థితులు తలెత్తినప్పుడు మనం ఏం చేయాలి? హిజ్కియాకు ఒక ఉత్తరం రాసి అంటూ ఉన్నాడు. 37వ అధ్యాయము 10వ వచనంలో ఆయన అంటున్నాడు, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకుని ఉన్న నీ దేవుని చేత మోసపోకుము. అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపచేసిన సంగతి నీకు వినబడినది కదా, నీవు మాత్రము తప్పించుకొందువా. ఇక్కడ ఈ రాజు హిజ్కియాకు ఉత్తరం రాసి భయపెడుతున్నాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు సహాయం చేస్తాడు అనుకున్నావా? నేను మిగతా దేశాల మీదకు నేను యుద్ధానికి వెళ్ళినప్పుడు వాటన్నిటిని నేను కైవసం చేసుకున్నాను, స్వాధీనం చేసుకున్నాను. వారు ఏం చేయలేకపోయారు, వాటి మీద నేను విజయాన్ని సంపాదించాను. ఈరోజు నువ్వు, నీ ప్రజలు, నీ దేశం తప్పించుకుంటారనుకుంటున్నావా? నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీకు సహాయం చేస్తాడనుకుంటున్నావా? చేయడు అని భయపెట్టినప్పుడు హిజ్కియా ఏం చేశాడంట? దేవుని బిడ్డలారా, భయపడలేదండి. హిజ్కియా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. తన కష్టాన్ని దేవుని దగ్గర చెప్పుకున్నాడు, తన బాధను దేవుని దగ్గర చెప్పుకున్నాడు. చెప్పుకుంటే హిజ్కియా పక్షంగా దేవుడు యుద్ధం చేసి ఆ రోజు 1,85,000 మంది చనిపోయారంట. ఎందుకంటే దేవుడు అక్కడ యుద్ధం చేశాడు, దేవుడు కార్యం చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా అటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పుడు భయపడవద్దు, కానీ ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి. ప్రభు దగ్గర మనం చెప్పుకుంటే ప్రభు మనకు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. అన్ని విషయాలలో గొప్ప కార్యములు చేసి గొప్ప సమాధానం, సంతోషము ఆయన మనకిస్తాడు.
నేను భయపడక దేవుణ్ణి నమ్ముకొనుచున్నాను. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభువా, ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు. భక్తుడు అంటున్నాడు, నేను భయపడక నేను దేవుణ్ణి నమ్ముకొనుచున్నాను. ప్రభు, ఈరోజు మేము కూడా మిమ్మలను నమ్ముకునే కృపను మాకు దయచేయండి. మీ మీద ఆధారపడే కృపను మాకు దయచేసి, మాకున్నటువంటి మా సమస్యలలో భయపడక నిన్ను ప్రభు ఆశ్రయించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయమని, సంతోషం అనుగ్రహించమని, జవాబు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.